రామ్టాక్కి తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ బీజేపీకి ఉన్న ఎసెట్ ఎవరయ్యా అంటే రాహుల్ గాంధీ. నిన్న జరిగిన ఒక్క సంఘటన చాలు, ఇది చాలామంది నోటీస్ చేయలేదు. పార్లమెంటరీ ప్యానెల్, ఒక స్టాండింగ్ కమిటీ, పార్లమెంటరీ సంఘం రక్షణకు సంబంధించింది. అందులో రాహుల్ గాంధీ కూడా ఉన్నాడు, ఎల్ఓపి. ఇది ఉత్తరప్రదేశ్ని సందర్శించింది, వారణాసి మిలిటరీ కంటోన్మెంట్ని సందర్శించి అక్కడి నుంచి వాళ్ళ షెడ్యూల్ ఏంటంటే 23వ తేదీ అయోధ్య రామ మందిరాన్ని దర్శించడం అధికారిక షెడ్యూల్ ఇది. అయితే అందరూ దానికి ఒప్పుకున్నారు, కానీ రాహుల్ గాంధీ అవునా కాదా చెప్పలా. నాకొస్తున్న వార్తలను బట్టి ఆయన అయోధ్య రామ మందిర దర్శనాన్ని స్కిప్ చేశాడు. I can understand. 2 years back consecration ceremony, ప్రాణ ప్రతిష్ట, ఆ టైంలో అక్కడ మోడీ అదొక బీజేపీ ఆర్ఎస్ఎస్ షో అని విమర్శించాడు. సో అది నిజంగా నీ ఉద్దేశం అయ్యుంటే ఆ తర్వాత 2 సంవత్సరాల్లో మధ్యలో నువ్వు వెళ్ళి ఉండొచ్చు కదా. సరే, అప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు మొత్తం పార్లమెంటరీ సభ్యులందరూ వెళ్తున్నారు, ఆ కమిటీలో ఉన్న వాళ్ళందరూ. ఎందుకు మీరు బాయ్కాట్ చేశారు? ఇది చిన్న విషయంగా మనం అనుకోవద్దు. ముఖ్యంగా ఉత్తర భారతంలో ఇది చాలా పెద్ద సంఘటన. అంటే బీజేపీ ఏదైతే చెప్తుందో రాహుల్ గాంధీ బేసికల్గా హిందూ వ్యతిరేక అనేది ఆయనంతా ఆయన నిరూపించుకుంటున్నాడు. దేశ సెంటిమెంట్కి ఎగనెస్ట్గా ఒక ఎల్ఓపి ప్రయత్నిస్తే ఆ పార్టీ ఎట్లా అధికారంలోకి వస్తుంది? ఒకనాడు వేరు, సుప్రీంకోర్టు తీర్పిచ్చి మొత్తం దాన్ని నిర్మించిన తర్వాత వివాదమే లేదు అక్కడ ఇప్పుడు. అయినా నేను ఒక్క సంఘటన, ఒక మాట చెప్తా ఇందుట్లో. ఇదే పార్లమెంటరీ బోర్డు, పార్లమెంటరీ కమిటీ ఇంకొక చోటకు వెళ్ళి, ఉదాహరణకు అమృత్సర్ గురుద్వారాకి వెళ్ళాలని అనుకున్నారనుకోండి, స్వర్ణ మందిరానికి, ఆ రోజు రాహుల్ గాంధీ స్కిప్ చేసి ఉండేవాడా?
లేకపోతే ఇంకొక మసీదు, ప్రసిద్ధ మసీదుకి వెళ్ళాలనుకున్నాను అనుకోండి, ఆ రోజు రాహుల్ గాంధీ స్కిప్ చేసి ఉండేవాడా? కేవలం హిందూ అయోధ్య రామ మందిరాన్ని స్కిప్ చేయటాన్ని నిజంగా ఎవరూ ఒప్పుకోలేరు. ఇది ఇక్కడ మతానికి సంబంధించి కాదు, భారతీయ సంస్కృతికి ఒక చిహ్నంలాగా మారింది అయోధ్య రామ మందిరం. అటువంటిదే ఇంకోటి జరిగింది నిన్న. మొత్తం ప్రపంచం అంతా భారత్ను పొగుడుతూ ఉంది. ఐఎంఎఫ్ గ్రోత్ రేటు 6.6 నుంచి 7.3కు మార్చుకుంది. వరల్డ్ బ్యాంక్ పొగుడుతూ ఉంది, యూరోపియన్ యూనియన్ పొగుడుతూ ఉంది. ఎవరు పొగట్లేదు చెప్పండి? ఆర్థికవేత్తలు, ప్రపంచ పెట్టుబడిదారులు అందరూ కూడా భారత్ గ్రోత్ ఇంజిన్ చెప్తున్నారు. మీకు జీడిపి అమెరికా, చైనా ఎక్కువ ఉండొచ్చు, అది పక్కన పెట్టండి. ఇవాళ వస్తున్నటువంటి గ్రోత్లో ఆల్మోస్ట్ 25% భారత్ నుంచి వస్తుంది. ఇంత బ్రహ్మాండ 50 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చింది. కానీ ఎప్పుడో మాట్లాడాడు అంటే అనుకోవచ్చు, మళ్ళా 2 రోజుల క్రితం రాహుల్ గాంధీ డెడ్ ఎకానమీ అని మాట్లాడాడు భారత్ని. ఇవన్నీ ఏమంటారు? స్వీయ వినాశన దిశగా నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ. ఆయనకి గ్రౌండ్ లెవెల్ సెంటిమెంట్ తెలియట్లేదు. ప్రజలేమనుకుంటున్నారు, దేశం ఏమనుకుంటుంది, దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో దేశభక్తి ఎలా ఉంది, ఇవన్నీ ఆయనకి తెలియట్లా. ఎవరో ఆయన చుట్టుపక్కల ఉన్న కోటరీ చెప్పేది విని ఇవన్నీ చేసుకుంటున్నాడు. అవన్నీ పక్కన పెడదామండి, కొద్దిసేపు కొద్దిసేపు పక్కన పెడదాం. సరే, రాజకీయాల్లోకి వద్దాం. కేరళలో ఇవాళ ఒక సంఘటన, ఈ ఆయన కేరళ కాదు, మొత్తం 4 అసెంబ్లీలు జరగబోతున్నాయి 2-3 నెలల్లో. పశ్చిమ బెంగాల్ కాంగ్రెస్కి ఏం లేదు, తమిళనాడు ఎక్కడున్నా జూనియర్ పార్ట్నరే, అస్సాం రాసుకోండి, ఎన్ని ఓటింగ్ పర్సంటేజ్లో తేడా కొంచెం ఉన్నా కూడా గెలిచేది మాత్రం అక్కడ బీజేపీ. ఎందుకంటే ఇటీవల జరిగిన డీలిమిటేషన్ ఎక్సర్సైజు అది ఖచ్చితంగా కూడా బీజేపీకి అనుకూలంగా ఉంటుంది నా అసెస్మెంట్. ఇక మిగిలింది వాళ్ళకు హోప్ ఉన్నదల్లా కూడా కేరళ. కేరళ గనక గెలవకపోయేటట్టయితే మాత్రం చాలా రాహుల్ గాంధీ నాయకత్వం మీదనే పెద్ద తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. నేను అనుకుంటున్నా వస్తుందని, ఇప్పటివరకైతే లేదు. అది పోతే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకనంటే ఆలోచనలు పడిపోతారు ప్రతి వాళ్ళు. మరి నిన్న ఏంటి ఇప్పుడు అందరూ ఏం చెప్పుకుంటున్నారు? ముఖ్యంగా 10 సంవత్సరాలు అయింది పినరాయి విజయన్ వచ్చి, ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రంగా ఉందనేది.
అది నేను మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిబింబించింది. యూడిఎఫ్ అద్భుత ఫలితాలు సాధించింది. కాబట్టి ఏమనుకుంటున్నారు అందరూ? ఆటోమేటిక్గా కేరళలో యూడిఎఫ్ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు. మామూలుగా అయితే రావాలి. కానీ రాహుల్ గాంధీ స్వీయ వినాశన దిశగా చేసే చర్యలులో మాస్టరీ చేశాడు, డాక్టరేట్ చేశాడు. అవేంటో ఒక్కసారి నేను చెప్తాను వినండి. ఇంత బ్రహ్మాండమైన విజయాన్ని సాధించినటువంటి కేరళ ఒక సమావేశం పెట్టారు ఇటీవల, మహాపంచాయత్ అని చెప్పి. ఈ స్థానిక సంస్థల్లో గెలిచినటువంటి వాళ్ళందరితోటి ఒక మీటింగ్ పెట్టి రాహుల్ గాంధీని తీసుకొచ్చి అడ్రస్ చేయించారు. అంతవరకు బాగానుంది. వాళ్ళ పార్టీ దీని ప్రకారంగా అలా ప్రమోట్ చేసుకోవాలి కాబట్టి అది బాగానే ఉంది. కానీ గమ్మత్తు ఏంటంటే ఆ స్టేజీ మీద శశి తరూర్ని కూర్చోబెట్టి శశి తరూర్ పేరు మాత్రం రాహుల్ గాంధీ చెప్పల. తీవ్ర మనస్తాపానికి గురైనట్టుగా తెలుస్తూ ఉంది శశి తరూర్. ఇంకొకటి ఏంటంటే రాష్ట్ర నాయకత్వం కూడా ఆయన్ని చాలా చిన్నపుచ్చింది. ఎందుకంటే ఆయన కాంగ్రెస్లో చెప్పాలంటే వాళ్ళ కేరళలో ఆయనే సీనియర్ లీడరు. ఆయన జల్లగా రాహుల్ గాంధీ ముందు ఆయన్ని మాట్లాడిస్తారు. కానీ అలా చెప్పి వాళ్ళు శశి తరూర్ మాట్లాడిన తర్వాత ముగ్గురు నగులు మాట్లాడిచ్చారు. ఈ రెండు సంఘటనలు ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆయన పేరు కూడా ప్రస్తావించకపోతే చివరిదాకా లేడు. ఆ మహాపంచాయత్ సమావేశం నుంచి మధ్యలోనే వెళ్ళిపోయాడు శశి తరూర్. ఏమంటారండి దీన్ని? స్వీయ వినాశన దశగా చర్యలు కాదా ఇవి? సరే, నిన్న అన్ని టీవీలు వస్తున్నాయి. నిన్న ఢిల్లీలో అసలు ఎన్నికలకు సంబంధించి కీ స్ట్రాటజీ మీటింగ్ పెట్టుకున్నారు. కేరళ ఎన్నికలకు సంబంధించి ఢిల్లీలో మీటింగ్ పెట్టారు మల్లికార్జున్ ఖర్గే, రాహుల్ గాంధీ. ఆ మీటింగ్కి శశి తరూర్ వెళ్ళల. ఉదయం ఆయన సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి మోడీ అటెండ్ అయ్యాడు కాబట్టి అధికారిక కార్యక్రమంలో పినరాయి విజయన్తో పాటు శశి తరూర్ కూడా ఉన్నాడు. అంతవరకు ఓకే. ఆ తర్వాత వెళ్ళి ఢిల్లీ వెళ్ళొచ్చు కదా. కాదు, ఎప్పుడో నిర్ణయించుకున్నటువంటి ప్రోగ్రాం కాబట్టి నేను కోజికోడ్ లిటరేచర్ ఫెస్టివల్కి వెళ్తున్నానని చెప్పాడు, లిటరరీ ఫెస్టివల్కి. ఇది టీవీలకి పెద్ద వార్త అయిపోయింది.
అంటే అది నిజమైతే అయి ఉండొచ్చు, కానీ ఎక్కడొస్తుందంటే గ్యాప్ పెరుగుతూ ఉంది. కేరళ అధినాయకత్వానికి, కేరళ శశి థరూర్కి, అట్లనే సెంట్రల్ కాంగ్రెస్ లీడర్షిప్కి గ్యాప్ పెరుగుతుంది. ఎందుకంటే ఆయన ఒకసారి ఆర్టికలే రాశాడు డైనాస్టిక్ పాలిటిక్స్కి వ్యతిరేకంగా శశి థరూరు. నిజం చెప్పాలంటే వాళ్ళకి ఆయనంతా ఆయన వెళ్తే బాగున్నాను ఉంది వాళ్ళకి. కానీ మీరు దృష్టిలో పెట్టుకోండి, ఇవన్నీ కూడా గెలిచే అవకాశాలు గనక ఏమాత్రం యూడిఎఫ్ రాకపోతే కేవలం కేవలం అది కాంగ్రెస్ తప్పులే అవుతాయి. ఎవరిని బ్లేమ్ చేయటానికి లేదు, ఎల్డిఎఫ్ని బీజేపీని బ్లేమ్ చేయటానికి లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది నిన్నకి నిన్న నేను ఒక వీడియో చేశాను. VD Satheesan, Kerala assembly legislative party నాయకుడు, ఆయన అనవసరంగా నాయర్ సొసైటీని, యజవా సొసైటీని, వాళ్ళ నాయకుల్ని విమర్శించాడు. ఈ టైంలో అటువంటి అనవసరం కదా ఎన్నికల ముందు. అది ఇప్పుడు ఏమైపోయింది, వాళ్ళిద్దరూ కలిసి సతీషన్కి వ్యతిరేకంగా ప్రకటనలు ఇవ్వటే కాకుండా అసలు ఇద్దరూ కలిసి ఒకటై హిందూ ఐక్యత కోసం పిలిపిస్తున్నారు. ఇదేమంటారు దీన్ని? కాంగ్రెస్ చేసుకున్న తప్పిదమే కదా ఇది. అట్లనే శశి థరూర్ది కనుక ఈ రోజుకైనా సరే శశి థరూర్ని నచ్చజెప్పుకొని కాంగ్రెస్లో ఇన్వాల్వ్ చేయకపోయేటట్టయితే, ఇంకొక మాట చెప్పాల్సి వస్తే శశి థరూర్ని బయటికి వెళ్ళే పరిస్థితులు కనుక కాంగ్రెస్ క్రియేట్ చేసేటట్టయితే నష్టపోయేది నా దృష్టిలో కేరళలో కాంగ్రెస్కి సమాధికి చివరి నెయిల్ అవుతుంది అది. దీన్ని మనం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయనకి మిడిల్ క్లాస్లో అద్భుతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది. అది ఎంతవరకు అది ఇవాళ ఏంటంటే ఈ ఎన్నికలు ఎట్లా ఉంటాయంటే కేరళ ఎన్నికలు షార్పెన్ అవుతున్నాయి కాబట్టి కొన్ని వేలు తేడాతో కూడా ఓడిపోయే అవకాశాలు ఉంటాయి. మరి ఇవాళ ఏం జరుగుతుంది అని అంటే ఇదంతా దేని మీద ఆధారపడింది? రాహుల్ గాంధీ నాయకత్వం మీద ఆధారపడింది. వీళ్ళందరినీ అట్టు పెట్టుకోవాలి, ఇముడ్చుకోవాలనేటువంటిది నాయకత్వంలో దీన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకి అంతకుముందు ఏం చేశారు? ఇప్పుడున్న హిమంత బిశ్వ శర్మ బీజేపీకి అస్సాంలో ఎట్లా అసెట్గా మారాడు? రాహుల్ గాంధీ వలన. జ్యోతిరాదిత్య సింధియా ఎట్లా బీజేపీకి అసెట్గా మారాడు? జితిన్ ప్రసాద్ ఉత్తరప్రదేశ్ ఎట్లా బీజేపీకి అసెట్గా మారారు? వీళ్ళందరూ రాహుల్ గాంధీ అనుచరులు ఒకనాడు.
అదే రాహుల్ గాంధీ నాయకత్వ లోపం. అట్టి పెట్టుకోలేకపోగా వాళ్ళని ఒక్కొక్కరినొక్కరిని ఎక్కడ ఏ టైం లేదు మాట్లాడాలో తెలియట్లా. అయోధ్య రామాలయం అటువంటిప్పుడు నువ్వు అసలు ఆ పార్లమెంటరీ కమిటీ మీటింగ్ స్కిప్ చేసి ఉండాల్సింది. ఎందుకంటే ఇవే చాలా ఈ ఆప్టిక్స్ చాలా పనిచేస్తాయి. నువ్వు పార్లమెంటరీ కమిటీ మీటింగ్కి వెళ్ళి అందరితో పాటు అయోధ్య రామాలయ దర్శనంకి వెళ్ళకపోయేటట్టయితే ఖచ్చితంగా ఒక సెక్షన్ నీకు వ్యతిరేకిస్తుంది. ఒకటి ఇటువంటి కాదు. ఇవాళ శశి తరూర్ను నువ్వు పేరు మెన్షన్ చేయకపోవటం ఏంటి మహాపంచాయతీలో? సీనియర్లే లోపల ఎన్నైనా ఉండొచ్చండి. బీజేపీలో కూడా ఇన్ఫైటింగ్స్ చాలా ఉంటాయి, కానీ బయట ఎక్కడ కనపడినివ్వరే. అది నాయకత్వ యొక్క సమర్థత. కాబట్టి వాళ్ళ శశి తరూర్ కనుక అట్టి పెట్టుకోలేకపోతే అది కేరళలో యూడిఎఫ్ తిరిగి అధికారంలో రావటం అనేది చాలా చాలా కష్టం. అదే జరిగితే అసలు రాహుల్ గాంధీ నాయకత్వం మీదే ఇంత లాయల్గా ఉన్న వాళ్ళు కూడా తిరుగుబాటు చేసే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.